ఓకేనా?
Hi friends, welcome back to my channel Latharaju Telugu channel.
Hi friends, welcome back to my channel Latharaju Telugu channel. ఈరోజు వచ్చేసి బిస్కెట్తో కేక్ తయారు చేసుకుందాము, చూసేయండి.
ఈరోజు మనం హార్లిక్స్ బిస్కెట్స్తో కేక్ ఎలా తయారు చేద్దాం
ఇంకెందుకు ఆలస్యం, ఎందుకంటే క్రిస్మస్ సందర్భంగా తయారు చేస్తున్నామని మా పిల్లలు అడుగుతున్నారని. అందరికీ merry Christmas, happy Christmas.
happy Christmas.
Hello friends, welcome back to our channel Latharaju Telugu channel. నేను మీ శ్రీలతని. ఈరోజు వచ్చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, happychristmas. నేను హార్లిక్స్ బిస్కెట్స్తో కేక్ తయారు చేశానండి. ఎలా తయారు చేస్తానో మీరే చూసేయండి. ఒక Horlicks biscuit packet packet one cup milk, two spoons sugar powder, half spoon baking soda, కొన్ని జీడిపప్పు పలుకులు, కొంచెం ఇలాచీ పౌడర్. ముందుగా బిస్కెట్ ప్యాకెట్ని కట్ చేసేసుకొని తీసుకోవాలి. మా పిల్లలు క్రిస్మస్ కాబట్టి కేక్ చేయమని అడిగారు. అందువల్ల నేను హార్లిక్స్ బిస్కెట్తో కేక్ తయారు చేశాను, సింపుల్గా అవుతుంది అని. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్స్ని మిక్సీ జార్లో ఇట్లా బిస్కెట్స్ని హాఫ్గా తుంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకోవాలి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న హార్లిక్స్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గ్యా ఆ పక్క మనం మిక్సీ చేసి పెట్టుకున్న దాన్ని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక వెడల్పాటి మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు హీట్ చేసుకోవాలి, ఎందుకంటే కేక్ని బేక్ చేయడానికి. అందులో మనం హార్లిక్స్ పౌడర్లో ఒక two spoons sugar powder, half spoon baking soda వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఒక్కసారి మిల్క్ అన్నీ పోసేస్తే లూజ్ అయిపోతుంది కేక్ బ్యాటర్ అంతా. ఇలా స్పూన్తో కానీ ఇలా విస్కర్తో కానీ కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అది సైడ్కి పెట్టుకొని బ్యాటర్ని, కేక్ బ్యాటర్ని ఇప్పుడు మనం కేక్ బౌల్లో కొంచెం గీ యాడ్ చేసుకొని యాడ్ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మైదా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో కేక్ బౌల్లో పోసుకొని ఇప్పుడు ఇలా పైకి కిందికి ట్యాప్ చేయాలి. ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు మనం ఇందాక వెయిట్ చేసుకున్న దాని మీద స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు కేక్ బ్యాటర్ని పెట్టాలి. పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. Twenty or thirty minutes cook అయిన తర్వాత ఇలా ఉంటుంది. దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక నైఫ్ తీసుకొని కుక్ అయిందా లేదని ఇలా గుచ్చి చూస్తే తెలుస్తుంది. నైఫ్కి ఏమీ అంటట్లేదంటే కుక్ అయినట్లట్టు. అంతే, cake ready, Horlicks cake ready. ఇది పూర్తిగా ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కట్ చేసుకొని తినేయడమే.
Happy Christmas.
Happy Christmas all of you.
Merry Christmas.
Thank you for watching.